అందరికీ ఒంట్లో ఎలాంటి నొప్పులున్నా కూడా తీసేసే నల్లేరు కాడలతో పచ్చడి చేశాను. ఇది ఎవరైనా తినచ్చు, అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది.
నల్లేరు
నల్లేరు కాడలను తీసుకొని ఇట్లా ఒక 10 మినిట్స్ నీళ్ళల్లో నానేయాలి. నానేస్తే దీనికి ఏమైనా మురికుంటే చక్కగా వెళ్ళిపోతుంది.
వాటర్లో నుంచి తీసి ఒక 10 మినిట్స్ బయట పెడితే దానికి ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు తీసుకొని దాన్ని కట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. చిన్న చిన్న ఆకులు ఉన్నాయి చూడండి, ఈ ఆకులు అవసరం లేదు. ఇది కట్ చేయడానికి ముందు చేతులకి ఆయిల్ రాసుకున్న తర్వాతే చేయాలి, లేదంటే చేతులకు చిన్నగా ఇచ్చింగ్ లాగా వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. కంపల్సరీ చేతులకి ఆయిల్ రాసుకున్న తర్వాతే కట్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇలా కనుపలు ఉన్నాయి చూడండి, ఆ కనుపల దగ్గర కట్ చేసుకొని ఇది తీగ బారినట్టుగా ఒక అల్లుకొని తీగ బారుతూ ఉంటుంది. అవన్నీ స్ప్రింగ్ లాగా ఉన్నాయి, అవన్నీ తీసేసుకోవాలి. ఆకులు స్ప్రింగ్ లాగా ఉండేటివన్నీ తీసేసుకొని తర్వాత
ఇలా పులుసు తీసుకోవాలి. నారలాగా బీరకాయ పీచులాగా వస్తుంది, దీనికి కూడా అట్లనే పీచు ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకా చిన్న ముక్కలు కూడా చేసుకోవచ్చు.
నల్లేరు పచ్చడి చేయడానికి నల్లేరు ముక్కలు ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి. నువ్వులు, శనగపప్పు, మినపప్పు, ఉల్లిగడ్డలు, వెల్లుల్లి ఒక 2 గడ్డలు పొరుసు తీసుకొని పెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి
స్టవ్ మీద పాన్ పెట్టి చిన్న మంట పెట్టుకొని ధనియాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి తర్వాత ఒక 20 కారం తిన్నంత కారం ఎవరెట్లా తింటారో అట్లా.
ఇలా వేడైన తర్వాత అన్నీ ఇట్లా వేయించుకోవాలి.
నల్లేరు తినడం వల్ల ఒంట్లో ఉన్న నొప్పులు, ఈ నరాల బలహీనత ఉన్న వాళ్ళకు కూడా ఈ నల్లేరు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఔషధ గుణాలు చాలా ఉంటాయి నల్లేరులో.
ఇవన్నీ మంచి వేగినాక నువ్వులు వేయాలి. నువ్వులు
నరాలలో వీక్నెస్, జ్ఞాపక శక్తి లేకపోవడము, దీనికి కూడా చాలా బాగానే పనిచేస్తుంది ఈ నల్లేరు.
నువ్వులు కొంచెం వేడి మీదనే అవన్నీ వేగిన తర్వాత వేయాలి, లేదంటే ఇవి చిటపటలాడతాయి. కాబట్టి కొంచెం వీటికున్న వేడితోనే తొందరగా అవుతూ ఉంటాయి.
నల్లేరులో పుష్కలంగా కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఎముకలు ఇరిగిన వాళ్ళకి ఎముకలు అతుక్కోవడానికి తోడ్పడుతుంది.
నువ్వులు చూడండి ఎంత చక్కగా వేగినాయో.
ఎముకలను బలంగా శక్తివంతంగా చేస్తుంది.
ఈ వేడికే చిటపటలాడుతూ ఉంటాయి నువ్వులు.
జీర్ణక్రియ మెరుగుపరుచుతుంది. పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల మలబద్ధకాన్ని నిర్మూలిస్తుంది. శరీరంలో ఇతరత్ర నొప్పులను నిర్మూలిస్తుంది.
నల్లేరును పచ్చడే కాకుండా
జ్యూస్ లాగా చేసుకొని తాగడము, ఇంకా నీళ్ళల్లో మరగబెట్టుకొని కషాయం లాగా తాగడం కూడా మంచి హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి.
ఇంకా కొంచెం వేగాలి. చక్కగా వేగిపోయినాయి. వీటిని వేరే గిన్నెలకు షిఫ్ట్ చేస్తా.
జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి. వెల్లుల్లి, ఉల్లి ఒక చిన్న 2 గడ్డలు ఉల్లి, ఇవి రెండు వేయించుకోవాలి. అసలు ఈ నల్లేరు అనేది కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి, మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి, బాడీ పెయిన్స్, ఒంట్లో నొప్పులు ఉన్న వాళ్ళకి, ఈ కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి నొప్పులు ఉంటాయి కదా, వీళ్ళందరికీ ఇవి ఈ నల్లేరుకి రిలేటెడ్ పచ్చడ, జ్యూసు, కషాయం లాగా చేసుకొని తాగడము, ఈ నల్లేరుతో ఏం చేసుకొని తిన్నా కూడా దాని ఫలితం చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది మన బాడీ పైన. చాలా ఔషధ గుణాలు ఉంటాయి ఈ నల్లేరులో. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నల్లేరు ఎక్కడున్నా కూడా వాడుకోవచ్చు. ఒక తాటి చెట్టు మీద ఉంటే మాత్రం ఆ నల్లేరు మాత్రం వాడద్దంట. ఎందుకంటే అది తాటి చెట్టుతోని కలిసిపోయి అదొక విషంలాగా తయారవుతుందంట. అది మాత్రం తాటి చెట్టు పైన పాకిన నల్లేరు మాత్రం వాడొద్దు. మిగతా ఎక్కడైనా కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇది ఊరికనే మన ఇంట్లో పెట్టినా కూడా ఊరికనే వస్తుంది. అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళు చిన్న చిన్న కుండీలలో పెట్టుకొని ఈ కొంచెం వెంటిలేషన్ ఉన్న దగ్గర పెట్టితే మంచిగా ఒక్కసారి పెట్టినామంటే అది వస్తూనే ఉంటుంది. వన్ మంత్కి 15 డేస్కి ఒకసారి ఆ కాడలను తీసుకొని వండుకోవచ్చు. ఇలా పచ్చడి కానీ ఇది దాదాపుగా కొంచెం వేగినట్టు అయింది. కొంచెం నేను సిమ్లో పెట్టి వేయించుతున్నాను. ఈ కాళ్ళు విరిగిన వాళ్ళకి, ఈ కాళ్ళు బొక్కల్లో ఎక్కడన్నా విరిగిన వాళ్ళకి ఈ నల్లేరు పచ్చడి పెడితే తొందరగా ఎఫెక్టివ్గా జాయింట్స్ అతుక్కోవడము ఉంటుందంట. వెనకట రోజులలో ఇదే పెట్టేవాళ్ళంట ఎక్కువ బోన్స్ విరిగిన వాళ్ళకి.
గర్భిణీ స్త్రీలకి నల్లేరు పచ్చడి పెట్టడం వల్ల తల్లి కడుపులో ఉన్న బిడ్డ కూడా బోన్స్ ఆరోగ్యంగా ఉంటాయంట.
చక్కగా మగ్గిపోయింది. వేరే గిన్నెలకు షిఫ్ట్ చేసుకుందాము. చక్కగా వేయించుకోవాలి.
ములక్కాడలాగానే అనిపిస్తాయి వీటిని పట్టుకుంటే ములక్కాడలాగా అనిపిస్తుంది మనకి.
కొద్దిగా పసుపు వేద్దాం, కొంచెం ఉప్పు వేద్దాం. నేనైతే గల్లుప్పు వేస్తున్నా. కొంచెం ఈ గల్లుప్పు వేస్తే వాటర్ వచ్చి చక్కగా మగ్గిపోతుంది. ఎంత వేస్తున్నా.
కాసేపు ఇలా మగ్గనిద్దాం, కాస్త వేగనిద్దాం. ఇంకాస్త మగ్గాలి, ఇంకొంచెం కావాలి. ఇట్లా ప్రెస్ చేస్తే ఉడికినట్టు మనకు తెలియాలి. అట్లా కావట్లేదు, ఇంకొంచెం టైం తీసుకుంటుంది. దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మొత్తం అంతా నారపీచు, ఆ నారపీచు తీసుకోవాలి, తీసే వాడుకోవాలి. ఈ గ్రైండర్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇది ఫస్ట్ మిక్సీ చేసుకున్నాము, తర్వాత అవి వేగిన తర్వాత అవి మిక్స్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇవి మిక్స్ చేద్దాం. ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి, ఇంకా తీసుకోవడమే. ఇందులోకి గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇది జీలకర్ర మెంతుల పొడి ఒక హాఫ్ స్పూన్ ఇందులో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోనే చింతపండు గుజ్జు ఉంటుంది కదా, నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. ఇది కొంచెం అయిన తర్వాత ఇది చక్కగా ఈ గుజ్జంతా ఈ వాటర్లోకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇది కచ్చాపచ్చగా మిక్సీ చేసుకొని ఇందులోకి ఆ వేయించుకున్న నల్లేరు కాడలు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చింతపండు గుజ్జు మంచిగా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. అన్నీ చల్లగైన తర్వాతే మిక్సీ చేసుకోవాలి. ఇది చల్లగా అయిపోయింది. ఇది కాడలు మసాలాలు వేయించుకున్నాం కదా, అవన్నీ చక్కగా మిక్సీ పట్టుకోవాలి. పోపుకు వేయడం.
రెడీ అయిపోయింది నల్లేరు పచ్చడ. రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీకి, దోశకి చాలా చాలా బాగుంటుంది. Thank you for watching.